Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసా. ఇవాళ వ్లాగ్ కొంచెం పెద్దదిగానే ఉంటుంది, ఎందుకంటే ఇవాళ మార్నింగ్ నుంచి నైట్ వరకు యాక్చువల్గా షూట్ చేశాను, అంటే ఫుల్ డే వ్లాగ్ అని. కానీ చాలా పెద్ద వ్లాగ్ అయిపోయిందండి, 45 మినిట్స్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంక ఈవినింగ్ వరకు పెట్టాను అనమాట. నైట్ రెసిపీస్ అవన్నీ కూడా ఇంకా యాడ్ చేయలేదు, ఇంకెప్పుడైనా షేర్ చేద్దాంలే అని చెప్పేసి. అయితే ఇవాళ ఒక టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నా. ఏంటంటే పిల్లలు ఫోన్స్కి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు కదా, సో దాని గురించి నా పర్సనల్ ఒపీనియన్, నేను నా పిల్లల విషయంలో ఫోన్స్ ఇస్తానా ఇవ్వనా, వాళ్ళకి ఫోన్స్ ఎలా దూరం పెట్టాను, ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఇది జస్ట్ నా ఒపీనియన్ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా, ఎవరిని కూడా ఇలాగే చేయండి అని కాదు. అయితే మీరు మీ పిల్లల్ని ఎలా ఫోన్స్ నుంచి దూరంగా పెడుతున్నారో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో అప్పుడు ఏంటంటే వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. అంటే నా ఎక్స్పీరియన్స్ ఎలా అయితే మీతో షేర్ చేస్తున్నానో, మీకు కూడా మీరు మీ పిల్లల్ని ఎలా ఫోన్స్ నుంచి దూరం పెడుతున్నారో కూడా చెప్తే వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా అనిపించింది. అలాగే ఇంక మీరు కామెంట్స్లో నన్ను అడుగుతూ ఉన్న కొన్ని కొన్ని క్వశ్చన్స్ కూడా ఇవాళ వ్లాగ్లో ఆన్సర్ చేస్తాను, ఓకేనా? సో ఇంక ఇక్కడైతే ఇవాళ నేను రైతు బజార్కి వెళ్ళాలండి, వెజిటేబుల్స్ తెచ్చుకోవాలి. అందుకని 5:30కే లేచాను. ఇంకా 6:30 7 లోపలే వంటంతా ఫినిష్ చేసా. ఫస్ట్ అయితే టీ పెట్టేసి, తర్వాత రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఆ తర్వాత ఏంటంటే ఇడ్లీ కూడా పెట్టేశాను, ఇంకా పల్లీ చట్నీ చేశాను. అయితే మీకు ఇది వరకు వీడియోలో కూడా చూపించాయి కదా, కొబ్బరి అంటే మనం ఎక్కువగా ఆషాఢ మాసం శ్రావణ మాసంలో ఎక్కువగా టెంకాయలు అవి కొడుతూ ఉంటాం కదా అమ్మవారికి. సో ఎక్కువగా ఇంట్లో ఉంటాయి కొబ్బరి. సో అప్పుడు బూజు పట్టేస్తాయి మనం వాడకపోతే. సో అప్పుడు ఏంటంటే మీరు కట్ చేసేసి వాటిని ముక్కలుగా కట్ చేసి ప్లాస్టిక్ బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే మనకి 1 ఇయర్ అయినా సరే కొబ్బరి ముక్కలు పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే కొన్ని కొబ్బరి ముక్కలు తీసి కొబ్బరి చట్నీ చేసా. ఎప్పుడు చేసే పల్లి చట్నీయే, అందులో కొన్ని కొబ్బరి ముక్కలు యాడ్ చేసి చట్నీ పెట్టేసా అనమాట. ఇంకా ఇడ్లీ అయితే ఉడికిపోయింది ఆల్మోస్ట్. త్వర త్వరగా అండి, ఎందుకంటే ఉదయాన్నే రైతు బజార్కి వెళ్ళాలి అంటే ఆదివారం పూట అస్సలు కుదరట్లేదు, బద్దకించేస్తున్నాను నేనే. మా వారే తెమ్మంటేనేమో నాకు సరిగా చూడడం రాదు, నువ్వు వచ్చి తెచ్చుకో అంటారు. నాకేమో ఇంకా ఆ రోజు ఇంట్లో పిల్లల యూనిఫామ్స్, తర్వాత ఇంకా అవన్నీ ఉతికే పనిలో ఉంటానా, ఇంకంతే, ఇంకా ఆ రోజు కుదరట్లా. బయట నుంచి పక్కనే ఉన్న షాప్స్లో నుంచి తెచ్చుకుంటుంటే ఎంత కాస్ట్ ఉన్నాయోనండి. అంటే రైతు బజార్లో కూడా వెజిటేబుల్స్ కాస్ట్గానే ఉన్నాయి, కానీ పక్కనున్న షాప్స్లో తెచ్చుకుంటుంటే ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అదే రైతు బజార్లో తెచ్చుకుంటే కనీసం ఒక 10 డేస్ అయినా సరే మనకి ఏమీ వెళుతుండదు వెజిటేబుల్స్కి. సో అందుకే మార్కెట్కి అయితే వెళ్దాం అనుకుంటా ఉన్నాను. ఇంకా చట్నీకి అయితే తాలింపు అయితే పెట్టేసా. కొబ్బరి చట్నీకి తాలింపు పెడితేనే, అదే తాలింపు అంటే పోపు. సో ఒకసారి అడిగారు తాలింపు అంటే ఏంటక్క అని చెప్పి. తాలింపు అంటే ఏం లేదండి, పోపు. నెల్లూరు సైడ్ ఎక్కువగా తాలింపు తాలింపు అంటారు. అంటే ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేసి తాలింపు పెట్టుకుంటాం కదా, పోపు పెట్టుకుంటాం కదా, అదనమాట. సో కొబ్బరి చట్నీ కోసం పోపు పెట్టేశాను. ఇంక ఇక్కడేమో ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. మామూలుగా మనం ఎగ్ ఫ్రైలో పోపు వేయం కదా, అండా బుజ్జి అంటాము, లేకపోతే ఎగ్ ఫ్రై అంటాము. ఉల్లిపాయలు వేపేసి అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఎగ్స్ కట్ చేసేసి చేస్తాం మామూలుగా. అయితే ఒకసారి మీకు గుర్తుందా, నేను బీరకాయ కోడిగుడ్డు కర్రీ మీతో షేర్ చేశాను. అసలు నిజం చెప్తున్నానండి, ఆ కూర కొంతమంది నిజంగా చెప్పండి బాగుందా అని అడిగారు నన్ను స్పెషల్గా కామెంట్స్లో. నిజం చెప్తున్నాను, బీరకాయ కోడిగుడ్డు కూర ఎంత బాగుందో. అసలు మామూలుగా బీరకాయ రొయ్యలు అలా వండుకుంటాం కదా, సో రొయ్యల కంటే కూడా నాకు బీరకాయ కోడిగుడ్డు చాలా బాగా నచ్చింది. అసలు ఆ రోజు అన్నం నేను చాలా ఎక్కువ తిన్నాను అనమాట. మామూలుగా నాకు బీరకాయ అంత ఇష్టం ఉండదు, సో బీరకాయతో అంత బాగుంది ఎగ్. అయితే నాకు ఆ రోజు బీరకాయ ఎలా చేశానంటే సేమ్ ఇలాగే అనమాట. పోపు పెట్టేసి పోపు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నా, ఉల్లిపాయలు వేగిన తర్వాత బీరకాయ వేసేసి, బీరకాయ వేగిన తర్వాత ఎగ్స్ కట్ చేసి ఆ తర్వాత లాస్ట్లో ఉప్పు పసుపు కారము అవన్నీ వేసా. ఇంకా ధనియాల పొడి గరం మసాలా ఏం వేయలేదన్నమాట. అయితే సేమ్ ప్రాసెస్సే బీరకాయ స్కిప్ చేసి ఎగ్తో చేస్తున్నాను అనమాట. అంటే పోపు పెట్టేశాను, అంటే ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు పోపు పెట్టేసి పోపు వేగిన తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసేసుకున్నాను. అందులోనే ఉప్పు పసుపు కారము. యాక్చువల్గా ఏమైందంటే కారము లాస్ట్లో వేయాలండి, అంటే ఇక్కడ ఒక చిన్న అలవాట్లో పొరపాటు అయిపోయింది. ఎగ్స్ మామూలుగా ఇలాగా మొత్తం అంతా ఉక్కిరిలాగా కలిపేయకూడదు అనమాట. ఎగ్స్ కట్ చేసి దాని మీద మూత పెట్టి ఎగ్ అంతా కూడా మనకు ఆమ్లెట్ లాగా అయిన తర్వాత ముక్కలు కట్ చేస్తే ఇంకా బాగుండేది. నాకేంటంటే ఇంకా మార్కెట్కి వెళ్ళాలన్న కంగారులో మామూలుగా అండా బుజ్జి చేస్తాం కదా, మొత్తం అంతా ఉల్లిపాయలతో వేయించేస్తాం, అలా వేయించేసా. కానీ అలా కాదు, ఎగ్స్ కట్ చేసిన వెంటనే దాని మీద మూత పెట్టేస్తే ఆమ్లెట్ ఆమ్లెట్ లాగా ఉండిపోద్ది. అది బాగా ఉడికిన తర్వాత అప్పుడు కట్ చేసి లాస్ట్లో కారము ఉప్పు వేయాలన్నమాట. సో ఇవాళ కొంచెం ఉల్టా పల్టా అయ్యింది రెసిపీ. అయినా సరే పోపు పెట్టడం వల్ల ఎగ్గు వేపుడు టేస్ట్ లేకుండా ఏదో వింతగా అట్లా ఏం లేదు. పోపు పెట్టడం వల్ల ఎగ్గు చాలా నచ్చింది నాకైతే. సో మీ ఇష్టం, మీరు ఎలా చేస్తారనేది చెప్పండి. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఒకసారి పోపుతో ఎగ్ ఫ్రై ట్రై చేయండి, చాలా బాగుంది టేస్టీగా. ఆ తర్వాత ఇంకా చట్నీ చేసేసాను, ఎగ్ చేసేసాను. ఇంకైతే అన్నీ పక్కన పెట్టేసి రైతు బజార్కి అయితే వచ్చా. ఇప్పుడైతే టైము 6:45 అవుతుంది. చాలా ప్రశాంతంగా ఉందండి. వాకింగ్కి వెళ్ళే వాళ్ళు, జాగింగ్ చేసేవాళ్ళు అందరూ ఇప్పుడే చేస్తూ ఉంటున్నారనమాట. యాక్చువల్గా నేను కూడా వాకింగ్ స్టార్ట్ చేయాలి, మళ్ళీ కాలు నొప్పులు అయితే స్టార్ట్ అయ్యాయి. కాలు నొప్పులకి మెడిసిన్ ఏంటి అంటే వాకింగేనండి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. రోజుకి ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తే చాలు. మాలాగా యూట్యూబర్స్ ఎక్కువ ఒకే దగ్గర నించోని ఉంటారు కదా, సో దానివల్ల ఏంటంటే ఎక్కువగా, అంటే యూట్యూబర్స్ అనే కాదులేండి, ఎక్కువగా నించోని వర్క్ చేసే ఇప్పుడు టీచర్స్, మా వారు కూడా ఎక్కువ నించోనే వర్క్ చేస్తారు. సో ఇప్పుడు తనకు కూడా కాళ్ళు నొప్పులు వస్తూ ఉన్నాయి. సో ఇంక మళ్ళీ టైం చూసుకొని నైట్ టైం అయినా సరే వాకింగ్ అయితే చెయ్యాలి. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళినా ఏం ప్రయోజనం అయితే ఉండదు. వాళ్ళు ఏదైనా ట్యాబ్లెట్ మెడిసిన్స్ ఇచ్చినా సరే తాత్కాలికం రిలీఫ్ ఇస్తుంది తప్ప మనకి పర్మనెంట్ సొల్యూషన్ మాత్రం వాకింగే అనమాట. సో ఇది కూడా కామెంట్స్లో అడిగారు, మీరు అప్పుడు కాళ్ళ నొప్పులు అని చెప్పారు కదా, మీరు ఎలా అవి తగ్గాయి అని చెప్పి. వాకింగ్ చేయడం వల్లే తగ్గాయండి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి, మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఆ తర్వాత ఇంకా రైతు బజార్కి అయితే వచ్చేసి వెజిటేబుల్స్ అన్నీ తీసుకుంటా ఉన్నా. చాలా కాస్ట్ ఉన్నాయండి నిజంగా చెప్పాలంటే. 500 తీసుకొచ్చానా, 500 అయిపోయింది. ఇంకా టమాటాలు తీసుకోలేదు, బంగాళదుంపలు తీసుకోలేదు, మెయిన్ అవే అనమాట. బంగాళదుంపలు అక్కడ లేవు అసలు యాక్చువల్గా, బంగాళదుంపలు బాగాలేవు. ఇంకోటి ఏంటంటే టమాటాలు కూడా మంచిగా లేవు, అందుకే అవి తీసుకోలే. ఉల్లిపాయలు ఒక 2 కేజీలు, తర్వాత 1 కేజీ బీట్రూట్ తీసుకున్నా. బీట్రూట్ క్యారెట్ మాత్రం కొంచెం తక్కువే ఉంది, 30 రూపీస్ అనమాట. కేజీ బీట్రూట్ 30 రూపీసు, తర్వాత క్యారెట్ 30 రూపీసు. ఇవి పొటల్స్ అండి. మీకు తెలుసా ఈ పొటల్స్ అంటే మనకి సేమ్ దొండకాయలు లాగానే ఉంటాయి, కానీ దొండకాయ కొంచెం సన్నగా ఉంటాయి, ఇవి లావు లావుగా ఉంటాయి. కొంచెం బీరకాయ కాకరకాయ కట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది లోపల విత్తనాలు అవి. పెళ్ళైన కొత్తల్లో శ్రావణికి ఇష్టమని చేశాను, కానీ నాకెందుకో పెద్దగా నచ్చలేదు, నేను పెద్దగా చేయను పొటల్స్. మీరు చేస్తారా? చేస్తే ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత ఇంకా మిరపకాయలు బజ్జీలు వేసుకుందాం అని చెప్పేసి ఇవి తీసుకుంటా ఉన్నా. అంటే మామూలుగా మిర్చి బజ్జీలకి వేరేగా ఉంటుంది కదా, కానీ ఈ రకంతో వేసే మిరపకాయ బజ్జీలు చాలా బాగుంటాయండి. చూడండి, మామూలుగా మనకి మిరపకాయ బజ్జీలు కొంచెం లైట్ కలర్ గ్రీన్లో ఉంటాయి కదా, అవి అయితే అసలు కారమే ఉండవు, చప్పగా ఉంటాయి. ఇప్పుడు నేను తీసుకున్న మిరపకాయలు ఏంటంటే కొంచెం కారం తక్కువ ఉంటాయి, ప్లస్ మిరపకాయ బజ్జీ అంటే కొంచెం కారం ఉండాలి కాబట్టి ఇలాంటివి తీసుకోండి. అవైతే తీసుకున్నా. తర్వాత గోంగూర తీసుకున్నాను, ఇంకా కావాల్సినవన్నీ కూడా తీసుకొని ఇంకా బయలుదేరిపోయాను. ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మీకు నా ఫేస్ చూస్తే అర్థమై ఉంటుంది, బాగా అలసిపోయాను. టీ తాగే టైం కూడా లేదండి, ఇంకా టీ కూడా తాగలేదు. టీ పెట్టేసి మా వారికి ఇచ్చేసి ఇంకా కుక్కర్లో రైస్ పెట్టేశాను, తర్వాత చట్నీకి ఫ్రై చేసేసాను, తర్వాత ఇడ్లీ పెట్టేశాను. ఇంక ఇలా అండి ఉదయాన్నే. ఇంకా మొక్కలకి నీళ్ళు వేయలేదు, బాల్కనీ తుడవలేదు, ఇంకా అవన్నీ ఇంకా తర్వాత చేసుకుందాంలే అని చెప్పేసి. పిల్లలేమో స్నానం చేసేసి చూడండి ఎంత ధీమాగా కూర్చొని టీవీ చూస్తున్నారు వాళ్ళు. అడిగితే నువ్వు ఇంకా టిఫిన్ పెట్టలేదు కదమ్మా అని రివర్స్లో నాకే క్వశ్చన్ చేశారు, ఇప్పుడు ఏం చేయాలి మేము అని. సో ఇంకా అలా టీవీ చూస్తున్నారు. ఇంకా వచ్చేసి త్వర త్వరగా వాళ్ళకైతే టిఫిన్ పెట్టేసి ఆ తర్వాత ఇంకా లంచ్ బాక్స్లో అయితే కట్టేస్తానమాట. అయితే ఇప్పుడు పిల్లల కోసం మాట్లాడదాం. పిల్లలు చెప్పాను కదండి, యాక్చువల్గా ఇది నాకు చాలాసార్లు కామెంట్ కూడా వచ్చింది, ఎలా అక్క అసలు మీరు పిల్లలకి ఫోన్స్ ఇవ్వకుండా ఎలా చేస్తారు, ఒకవేళ ఇస్తే ఎంతసేపు ఇస్తారు, ఇట్లా చాలా క్వశ్చన్సే అడిగారు. నేను ఎప్పుడూ సందర్భం రాలేదు చెప్పడానికి, ఎందుకో ఇవాళ మాట్లాడాలనిపించింది. ఏంటంటే ఫస్ట్ ఫోన్స్ అండి. ఫోన్స్కి మధ్యకాలంలో పిల్లలు ఎంతలా ఎడిక్ట్ అయిపోయారంటే అంతలా అయిపోయారు. దానికి కారణం మనం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇది వరకు ఇంట్లో ఒక్క ఫోన్ ఉంటే ఎక్కువ, ఏదో జస్ట్ కాల్ చేసుకోవడం కోసమే ఒక ఫోన్ ఉండేది. తర్వాత తర్వాత వైఫ్కి ఒక ఫోను, హస్బెండ్కి ఒక ఫోన్ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని ఫోన్స్ అన్నీ ఉంటున్నాయి అన్నమాట. అది కూడా ఏమంటారు, పెద్ద పెద్ద ఫోన్స్ అన్నమాట. బోల్డ్ అంత ఖర్చు పెట్టి మరి చాలా క్లియర్గా ఉండాలి ఫోన్స్ చూడడానికి, క్లారిటీ బాగుండాలి అని చెప్పి కూడా మనం ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి ఫోన్స్ పిల్లలకైతే ఇస్తూ ఉన్నాము. సో అది మాత్రం ఫస్ట్ కట్ చేసేయండి. ఇప్పుడు ఇంట్లో మీకు అలాగే మీ హస్బెండ్కి కమ్యూనికేషన్ కోసం ఫోన్ అయితే ఖచ్చితంగా ఉండాలి కాబట్టి మీ ఇద్దరు ఫోన్ మెయింటైన్ చేయండి. ఇంట్లోకి ఒకవేళ మనం బయటికి వెళ్ళినప్పుడు పిల్లలకి ఫోన్ ఇంట్లో ఉండాలి కాబట్టి ఒక బేసిక్ ఫోన్ ఇంట్లో పెడితే చాలండి. పిల్లలకి మ్యాక్సిమం ఫోన్ని దూరం పెట్టాలి. నాకేంటి అంటే మా విష్ణు ద్వారా నాకు అది తెలిసిందనమాట. ఏంటంటే మా విష్ణు చిన్నప్పుడు సరిగా అన్నం తినట్లేదని చెప్పేసి ఫోను, తర్వాత ట్యాబు అలవాటు చేసాం. మెయిన్గా పిల్లలకి ఇక్కడి నుంచే ఫోన్స్ అలవాటు చేస్తున్నాం. అన్నం తినేటప్పుడు లేకపోతే వాళ్ళు బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే గోల చేస్తూ ఉంటే ఫోన్స్ ఇచ్చి కామ్గా కూర్చోపెట్టడం అలాగా. సో వాళ్ళలాగే అంటే అందరిలాగే నేను కూడా బయట తిప్పి పెట్టే ఓపిక లేక ఇంట్లో ఫోను అవి పెట్టి పెట్టేసేదాన్ని. కానీ లక్కీకి మాత్రం అండి మాకు అప్పుడే ల్యాప్టాప్ కానీ లక్కీ పుట్టిన తర్వాత ఇంట్లో నెట్ అయితే ఉండేది. అప్పుడే యాక్ట్ ఫైబర్ నెట్ అది ఉండేదన్నమాట. కానీ ఎప్పుడు కూడా ల్యాప్టాప్ ఆన్ చేసి పెట్టిందే లేదు. లక్కీని బయట తిప్పే పెట్టేవాళ్ళం. విష్ణు వచ్చేసరికి కొంచెం బాగా ఫోన్స్ కొనడం, ఆ తర్వాత ఇంకా వీళ్ళు చదువుకునేటప్పుడు అవసరం అని చెప్పేసి వాళ్ళ బాబాయ్ ట్యాబ్ కొనిచ్చాడు అనమాట లక్కీకి. సో ఆ ట్యాబ్ని కాస్త మా విష్ణు కబ్జా చేసేసాడు. ఆ తర్వాత నాకు ఫస్ట్ ఒక ఫోన్ ఉండేది, ఇప్పుడు ఇంకో కొత్త ఫోన్ కొనుక్కున్నాను కదా, సో ఆ ఫోను లక్కీ చూసేవాడు అనమాట. ఇలా లక్కీకి ఒక ఫోను, విష్ణుకి ఒక ఏమో ట్యాబు. సో దానివల్ల ఏంటంటే బాగా అలవాటు పడిపోయాడు ట్యాబ్కి విష్ణు. అయితే చూసాను ఎక్కడికి వెళ్ళినా ట్యాబ్ పట్టుకెళ్తున్నాడు. వాళ్ళ అత్తోళ్ళ ఇంటికి వెళ్ళినా, లేదా వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినా, లేకపోతే మా అమ్మ అదే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఫోన్ పట్టుకొని వెళ్ళడం. అక్కడ ఉన్న పిల్లలు ఏంటంటే మాకు కూడా కావాలి, అందరూ చిన్న పిల్లలే కదా, మాకు కూడా కావాలి ట్యాబ్ అని అడిగితే వీడు ఇచ్చేవాడు కాదు. వాళ్ళు ఏడ్చేవాళ్ళు. తర్వాత వీడిని కొట్టినా సరే వీడు ఇచ్చేవాడు కదా. ఇంకా ట్యాబ్ ఎలా అయిపోయిందంటే వాడు చంకలో పట్టుకొని తిరిగేలాగా అయిపోయింది. ఏదో స్కూల్కి వెళ్తున్నాడు, స్కూల్ నుంచి రాగానే బుక్స్ పక్కన పడేసి ట్యాబ్ ఓపెన్ చేసుకొని గేమ్, అయితే వీడియోస్ ఏం చూడడు వాడు, గేమ్ అనమాట. ఆ గేమ్ ఏదో విపరీతంగా ఆడతాడు, ఆ మ్యాకరీనా ఏవేవో గేమ్స్. సో అవి ఆడేవాడు అనమాట. నేను చూసి చూసి నాకు కోపం వచ్చింది. ఎలా అయినా సరే ఫోను 2-3 సార్లు దాచిపెట్టేశాను. దాచిపెట్టేసి వాడు ఏడిస్తే ఇవ్వకుండా అట్లా చేశాను అనమాట. కానీ వాడు అసలు ఇంకా ఫోన్ ఉంది అంటే వాడి ఏడుపు కంట్రోల్ చేయడం నా వల్ల కావట్లేదు, ఇచ్చేసేదాన్ని. ఏం చేశానంటే ఇలాగే చేస్తూ ఉంటే ఒకరోజు వాడికి ఏదో పెట్టాను తినడానికి, సూపు ఏదో ఇస్తే ఆ సూపు వాడు ఆ ఫోన్ చూసుకోవడంలో చెయ్యి తగిలి కింద పడిపోయింది. సోఫా అంతా సూపు అయిపోయిందనమాట. సో ఇంకప్పుడు నాకు ఇంకా కోపం వచ్చేసి వాడిని కొట్టలేక ట్యాబ్ తీసి కిందేసేసాను కోపం వచ్చి. అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నా ట్యాబ్ పగలగొట్టేయాలని చెప్పి. సో ఫైనల్గా కోపంతో ట్యాబ్ కింద వేసి పగలగొట్టేసాను. సో అప్పుడు ట్యాబ్ పగిలిపోయింది. ఒక వారం రోజులు ఏడ్చాడండి. ఎంత దారుణంగా ఏడ్చాడంటే మామూలుగా ఏడవలేదు, అలా ఏడ్చాడు వాడు. అయితే ఇంకా వాడిని డైవర్ట్ చేయడానికి ఒకసారి అరిచేదాన్ని, ఒకసారి ప్రేమగా చెప్పేదాన్ని, తర్వాత ఏదో ఒకటి వాడికి తినడానికి ఇవ్వడం. సో అలా వాడిని ఏంటంటే ఇంకా ట్యాబ్ లేదు, అదేమి రూపాయి 2 రూపాయలు వస్తువు కాదు కదా, ఇప్పుడు 20,000 పెట్టి ట్యాబ్ కొనాలి అంటే చాలా డబ్బులు కావాలి, డబ్బులు దాచి కొంటానులే అని చెప్పి చెప్పాను. కానీ ఇంక అసలు కొనాలన్న ఉద్దేశం లేదు. ఇంక ఫోన్ కూడా అలాగే, అది ఫోన్ కాస్త దానంతట అదే పగిలిపోయింది, అది కొంచెం ప్రాబ్లం వచ్చింది. ఆ తర్వాత రెండోసారి నేనే మళ్ళీ ఇట్లాగే పిల్లలు గోల చేస్తూ ఉంటే మళ్ళీ కోపం వచ్చి మళ్ళీ ఆ ఫోన్ కూడా పగలగొట్టేశాను నేనే. అంటే అందరినీ పగలగొట్టమని నేను చెప్పనండి, నా ఉద్దేశం అది కాదు. సో నా కోపంలో నాకేంటంటే దానివల్ల పిల్లలు పాడైపోతున్నారు అని తెలిసింది కాబట్టి ఇంక అది ఖరీదైనా సరే ఇంక నాకు తప్పలేదు, ఆ రెండు పగలగొట్టేశాను. సో ఆ తర్వాత ఏంటంటే ఏడ్చారు. లక్కీ పర్లేదు, వాడే అంత ఎడిక్షన్ ఏమి ఉండదు వాడికి. కానీ విష్ణు మాత్రం కొంచెం. సో ఇట్లాగే విష్ణులాగే ప్రతి ఇంట్లో పిల్లలు ఫోన్లకి బాగా ఎడిక్ట్ అయిపోయి ఉంటారు. మిమ్మల్ని పగలగొట్టమని చెప్పడం నా ఉద్దేశం కాదు. వాటిని ఏం చేస్తారంటే దాచేయడము, లేకపోతే అది పాడైపోయిందని చెప్పడం, ఏదో ఒకటి చేసి ఫోన్ ఇంట్లో లేదు అంటే అమ్మ ఫోను డాడీ ఫోన్ తప్ప ఇంక ఇంట్లో ఎక్స్ట్రా థర్డ్ ఫోన్ ఉండకూడదు అనమాట. సో అప్పుడు ఏంటంటే పిల్లలకి ఇంకొక ఆప్షన్ ఉండదు ఫోన్ తీసుకొని చూడాలి అని. అమ్మ ఫోన్లు ఉన్నాయి కదా తీసుకొని చూస్తారు అని. ఇప్పుడు ఏంటంటే నా ఫోన్ ఉందండి, నేను వారంలో సాటర్డే రోజు మాత్రం 2 అవర్స్ ఇస్తానని చెప్పాను అనమాట ఇద్దరికి. సో కొంతసేపు గేమ్ ఆడుకోవడానికి తప్ప ఇంక అసలు ఫోన్లో వాళ్ళు వీడియోస్ కానీ యూట్యూబ్ ఓపెన్ చేయడం అట్లా చూడరు, టీవీలో చూస్తారు. టీవీలో ఏదైనా వాళ్ళకి కార్టూన్స్ కానీ అలాంటివి టీవీలో చూస్తారు. కానీ ఎక్కువగా ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నారండి. ఈ ఫోన్ లేకపోవడం వల్ల బయటికి క్రికెట్ ఆడడానికి వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట. విష్ణు లక్కీ ఇద్దరు బాగా ఆడుతున్నారు. సో అలా ఆడడం వల్ల ఏంటంటే వాళ్ళకి బాగా అలసిపోతున్నారు. అలసిపోయి ఇంకా బాడీకి ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది, తర్వాత ఆకలేస్తుంది బాగా ఆడడం వల్ల. అన్నం తినేసి టైంకి నిద్రపోతారనమాట. ఈవినింగ్ పిల్లలు 4కి వస్తారు. 4కి రాగానే నేను ఏదో ఒకటి పెడతాను, తినేసి ఇంక వెంటనే క్రికెట్ ఆడడానికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఇంక 6కి వచ్చేస్తారు. 6కి వచ్చేసి ఇంకా వాళ్ళ డాడీ కూడా అప్పుడు 6, 6:30కి వాళ్ళ డాడీ వస్తే ఇంక అప్పుడు ఇంక చదువుకుంటారు. వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళ డాడీని అడుగుతారు. చదువుకొనేసి నేను 8:30 9 లోపలేనండి, మ్యాక్సిమం 8:30 9 లోపలే అన్నం పెట్టేస్తాను. అన్నం తినేసి 10 అంటే 10 o'clockకి పిల్లలు అయితే పడుకుని పోతారు. సో ఫోన్స్ విషయానికి వస్తే మాత్రం నేను వాళ్ళని ఇంక కఠినంగా ఉన్నా సరే ఫోన్స్ అయితే పగలగొట్టేశాను. అయితే ఇప్పుడు యాక్చువల్గా నాకు ఇంకొక ఫోన్ అవసరం, ఎందుకంటే నేను వీడియోస్ తీస్తాను, మళ్ళీ ఈ వీడియో తీసేటప్పుడే ఏదైనా ఎమర్జెన్సీ కాల్స్ రావడం కానీ, లేకపోతే ఫోన్తో ఇంకేదైనా అవసరం పడవచ్చు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే నాకు ఇంకొక ఫోన్ అవసరం, కొనుక్కుందాం అనుకున్నా సరే ఇంకో ఫోన్ వస్తే ఖచ్చితంగా పిల్లలు మళ్ళీ ఆ ఫోన్ పట్టుకుంటారేమో అని చెప్పేసి ఇంకో ఫోను నేను కొనకూడదు అని ఫిక్స్ అయిపోయాను. యాక్చువల్గా ట్యాబ్ కూడా అవసరం. ట్యాబ్ ఏంటంటే మా వారు ఎక్కువగా బుక్స్ చదువుతారు, పాపం ఎక్కువ బుక్స్ చదువుతారు. వాళ్ళు ఇప్పుడు అస్తమాను ల్యాప్టాప్ ఓపెన్ చేసి బుక్స్ చదవలేరు కదా, ట్యాబ్ ఉంటే బాగుండు కదా భారతి అని. ఇంకోటి మొన్న సేల్ వచ్చింది కదా అమెజాన్లో, సేల్ నడిచింది కదా, అప్పుడు తీసుకుందాం అనుకున్నాం. కానీ నాకెందుకో ఇప్పుడు తీసుకుంటే మళ్ళీ వాడి కోసం కొన్నట్లు అయిపోతుంది, వద్దు అని చెప్పేసి అంటున్నా. యాక్చువల్గా అవసరం ఉన్నా సరే కొనట్లేదు, కానీ చాలామంది అవసరం లేకపోయినా సరే ఫోన్స్ నచ్చితే ఏదో బిస్కెట్స్ చాక్లెట్స్లా ఫోన్ కొంటూ ఉంటారు. నేను ఆడవాళ్ళ సంగతి కాదు, మగవాళ్ళ సంగతి చెప్తున్నా. సో అలా ఎవరైనా మీ ఇంట్లో కొంటున్నా సరే మదర్స్గా మనమే కొంచెం లీడ్ తీసుకొని ఎక్కువగా ఫోన్స్ కొనొద్దు అని చెప్పండి. ఏదైనా మనకి ఇంట్లో అవసరం ఉంటే పిల్లల దగ్గర బేసిక్ ఫోన్ ఇవ్వండి వాళ్ళకి కాల్ చేయడానికి వాటికి, అంతేగాని ఎక్కువ ఫోన్స్ మాత్రం ఇవ్వద్దు. వాళ్ళకి ఫిజికల్ ఎక్సర్సైజ్ అయితే ఖచ్చితంగా ఉండాలండి పిల్లలకి మాత్రం. సో నేను మాత్రం ఇలా చేశాను, కొంచెం కఠినంగా ఉన్నా సరే ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు, పగలగొట్టాల్సి వచ్చింది. సో మీరు పగలగొట్టకుండా మ్యాక్సిమం మీరు ఏమేం చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, అందరికీ యూజ్ అవుతుంది కదా అనిపిస్తుంది. సో అది ఇంకా మొత్తానికి మా చిన్నోడి దగ్గర నుంచి అయితే ఫోన్ని దూరం చేసేసాను, ఫోను ఆ ట్యాబు అవి. సో ఫిజికల్గా బయటికి వెళ్ళి ఆడుతున్నారు, ఫోన్లో గేమ్ ఆడకుండా. వారంలో ఒక 2 అవర్స్ నేనే ఇస్తాను, అది కూడా కంటిన్యూగా కాదు, అప్పుడప్పుడు గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి, ఎందుకంటే నేను వీడియోస్ తీస్తూ ఉంటాను కదా, సో వాడికి నాకు ఖాళీ దొరికినప్పుడు ఇస్తూ ఉంటాను అనమాట. సో అది. ఆ తర్వాత ఇంకా చూసారు కదా ఇంట్లో అంతా అండి, పిల్లలు వెళ్ళిన తర్వాత వెంటనే గుమ్మాలు అవి తుడవకూడదు అన్నారు. నేనేం తుడవనండి మామూలుగా కూడా, ఎందుకంటే ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసుకోవాలి, తర్వాత సోఫాలు, తర్వాత బెడ్ అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకప్పుడు ఇల్లు తుడుస్తాను. ఇల్లు తుడిచేసి పనిలో పని బాల్కనీ అంతా తుడిచి మొక్కలకైతే వాటర్ వేసేసాను. తర్వాత బట్టలు తీసుకెళ్ళి ఆరబెట్టేసాను. తర్వాత స్నానం చేసేసి పూజ అయితే చేసుకుంటా ఉన్నా. ఇంకా అత్తయ్య ఫోటో గురించి చెప్పారు కదా, అక్కడ పెట్టకూడదు అని చెప్పేసి, లేదండి మీరు చెప్పింది కరెక్టే అనిపించింది, అందుకే తీసి పైన కొంచెం నార్త్ వైపు చూసేలాగా షిఫ్ట్ చేశాను ఇటువైపు గోడకి. కానీ దీపం పెట్టడానికి కుదరట్లా, అంటే మనం ధూప్ స్టిక్ వెలిగిస్తాం కదా, సో దానికి కుదరట్లేదు, కొంచెం హైట్ అయిపోయింది. కానీ పర్లేదులేండి, ఇక్కడ ఉండకూడదని చెప్పారు కదా, సో అందుకే మార్చేసి అక్కడ ఒక చిన్న పూల మొక్క పెట్టేశాను. ఇంకా యాజ్ యూజువల్ ఆ మేడ మీద మొక్కలకి కాసిన అన్ని రకాల రోజా పూలు, ఎల్లో కలర్ పువ్వులు అవన్నీ తెచ్చి సింపుల్గా పూజ చేసేసుకున్నాను. సో ఇవాళ తలస్నానం చేయలేదు కాబట్టి నేను హారతి అయితే ఇవ్వలేదు, జస్ట్ అగరబత్తి మాత్రమే చూపించాను.
ఆ తర్వాత పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే పెట్టుకున్నా. ఇడ్లీ నా కోసం, నాకు వేడిగా ఇడ్లీ తినడం ఇష్టం. సో ఇడ్లీ పెట్టుకున్నా. ఇడ్లీ అయితే ఉడుకుతూ ఉంది. ఇంక ఇక్కడేమో రేపటికి దోశ కోసం అని చెప్పి పప్పు నానబెడతా ఉన్నాను. 3 గ్లాసులు బియ్యం, 1 గ్లాసు మినప్పప్పు, 1 స్పూన్ మెంతులు అయితే వేసా. చిన్న స్పూను మెంతులు వేసేసుకొని కడిగేసి నానబెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ చాట్ చేద్దాం అని చెప్పేసి గ్రీన్ పీస్ అండి. చాట్ కానీ పావు బాజీ కానీ గ్రీన్ పీస్తోనే చేయండి, బఠానీతో చెయ్యొద్దు. బఠానీతో బాగానే ఉంటుంది కానీ బఠానీ కంటే కూడా గ్రీన్ పీస్ బెటరు. ఎందుకంటే బఠానీ కడుపు నొప్పి వస్తుందండి, గ్రీన్ పీస్ కడుపు నొప్పి రాదు. ఇంకా టేస్ట్ కూడా రెండు ఒకేలా ఉంటాయి కాబట్టి గ్రీన్ పీస్తో చేయండి. మొన్న ఒకళ్ళు అడిగారు, పావు బాజీ మీరు చేసినప్పుడు బఠానీ వేసారు కదా, అది సరిగా మ్యాష్ అవ్వట్లేదు అని చెప్పి. బఠానీ అంత త్వరగా మ్యాష్ అవ్వదండి, ఆ గ్రీన్ పీస్ అయితేనే త్వరగా మ్యాష్ అయిపోద్ది. ఒకవేళ మీరు బఠానీ వేసి కనుక పావు బాజీ చేస్తే దాంట్లో హాఫ్ తీసేసి మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసేసేయండి. ఎందుకంటే మనం ఎంత గట్టిగా మ్యాష్ చేసినా సరే దాని మీద ఉన్న తొక్కలు కొంచెం కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. బఠానీ మీద వైట్ కలర్ లేయర్ తొక్కలాగా ఉంటుంది కదా, సో అది కనిపిస్తూ ఉంటుంది తినేటప్పుడు, కొంచెం తగులుతూ ఉంటుంది. అది వద్దు అనుకుంటే పావు బాజీ చేసేటప్పుడు దాన్ని మిక్సీ చేసేసేయండి, అప్పుడు ప్రాబ్లం ఉండదు. తర్వాత మామయ్యని అడిగారండి, మామయ్య ఊరెళ్ళారని చెప్పారు కదా, మీ దగ్గర 3 మంత్స్, శ్రావణి దగ్గర 3 మంత్స్, గోపి దగ్గర 3 మంత్స్ అలా ఉంటారా అని చెప్పి అడిగారు. యాక్చువల్గా కాదండి, అసలు మీరు అలా అడగకూడదు కదా ఆ మాట. మీరు క్యాజువల్గా అడుగుండొచ్చు, కానీ నాకు ఎందుకో ఆ మాట బాధ అనిపించిందండి. మామయ్య ఇంకా అలా వెళ్తూ ఉంటారండి, ఇక్కడ బోర్ కొడుతుంది కదా, సో బోర్ కొట్టినప్పుడు శ్రావణి దగ్గరికి గోపి దగ్గరికి వెళ్ళేసి వస్తూ ఉంటారు. అంతేగాని అందరి దగ్గర 3 మంత్స్ 3 మంత్స్ ఉంటారా అనేది అసలు మాకు ఇంకా అంత దుస్థితి అయితే రాలేదు. అట్లా వాటాలు వేసుకొని అక్కడ ఉండండి ఇక్కడ ఉండండి అని చెప్పడానికి మామయ్యకి ఎక్కడ నచ్చితే అక్కడ ఉంటారు తప్ప, మేము ఎప్పుడు మామయ్య విషయంలో ఇక్కడ 3 మంత్స్ ఉన్నారు కదా అక్కడికి వెళ్ళండి, అక్కడ 3 మంత్స్ ఉన్నారు కదా ఇంకో దగ్గరికి వెళ్ళండి అట్లా అయితే కాదండి. సో మీరు ఏ ఉద్దేశంతో అడిగారో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఆ మాట బాధ అనిపించింది. సో అది మామయ్యకి నచ్చిన దగ్గర మామయ్య ఉంటారు. మ్యాక్సిమం వైజాగ్లోనే ఉంటారు. మామయ్యకి వైజాగ్ అంటేనే ఇష్టము. కానీ వైజాగ్లో బోర్ కొట్టినప్పుడు గోపి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. గోపి దగ్గరికి వెళ్ళేటప్పుడు మధ్యలో శ్రావణి కూడా ఉంది కాబట్టి తెనాలిలో, సో శ్రావణి దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ ఒక 10 రోజులు ఉండి అక్కడి నుంచి గోపి దగ్గరికి వెళ్తారు. మళ్ళీ పండగ రాగానే ఇక్కడికే వచ్చేస్తారు. వినాయక చవితి, దసరా, మామయ్యకి ఏ పండగ అయినా సరే ఇక్కడ జరుపుకోవడమే ఇష్టము. సో మళ్ళీ వినాయక చవితికి మా మరిది వాళ్ళు మళ్ళీ శ్రావణి వాళ్ళు కూడా వస్తారనమాట మామయ్యతో కలిసి. సో అది సో మీరు అడిగారని చెప్తూ ఉన్నాను. ఇంకా పూజ చేసేసుకొని టిఫిన్ తినేసాను కదా. టిఫిన్ తినేసిన తర్వాత పప్పు అవన్నీ నానబెట్టేసుకొని ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా సర్దేస్తూ ఉన్నానండి. అస్సలు ఖాళీ లేదు. 5:30కి లేచానా, ఇంకా అలా చేస్తూనే ఉన్నా. వెజిటేబుల్స్ అన్నీ సర్దేసి ఆ తర్వాత మళ్ళీ వీడియో ఎడిటింగు, వాయిస్ ఓవర్ ఉంటుంది. సో మీరు చాలామంది అసలు వాయిస్ ఓవర్ ఎప్పుడు ఇస్తారు, మీరు ఎలా టైం మేనేజ్ చేస్తారని అడుగుతూ ఉంటారు కదా. ఇదేనండి యాక్చువల్గా ఫుల్ డే వ్లాగ్ చేశాను, కానీ చాలా పెద్ద వ్లాగ్ అయిపోయింది. మీకు మళ్ళీ అంతసేపు చూడాలంటే బోర్ కొడుతుంది కాబట్టి నేను ఈవినింగ్ వరకే పెట్టాను అనమాట. అయితే ఏంటంటే ఇంకా ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఇలా బాక్సుల్లో పెట్టేస్తూ ఉన్నాను. ఈ బాక్సుల కెపాసిటీ ఎంత అని అడిగారు. సో అది మనం చెప్పలేమండి. ఒక్కొక్క దాంట్లో ఇలా పొడవుగా ఉన్న బాక్సుల్లో ఏమో హాఫ్ కేజీ పడతాయి. ఇలా స్క్వైర్గా ఉన్నాయి కదా అవేంటంటే అందులో ఒక్కొక్కసారి పెద్ద పెద్ద వెజిటేబుల్స్ అయితే మాత్రం హాఫ్ కేజీ పడతాయి, లేదు అంటే కేజీ పడతాయి అన్నమాట. సో బెండకాయలు కేజీ తీసుకున్నాను. బెండకాయలు ఏంటంటే అందులో కొన్ని పొడవుగా ఉన్న బాక్సుల్లో కొన్ని అలా పెట్టేశాను. కానీ ఫ్రీగా అయితే మాత్రం అన్నిట్లో హాఫ్ కేజీ పడతాయండి, అంతకంటే ఎక్కువ క్వాంటిటీ పట్టవు ఆ బాక్సుల్లో. సో ఇంక వెజిటేబుల్స్ అన్నీ నేను మ్యాక్సిమం అన్నీ అర కేజీలే కొంటా. బీట్రూటు, క్యారెట్ మాత్రం కేజీ కేజీ తీసుకున్నాను. అలాగే బెండకాయలు. సో అవి మాత్రం కేజీ కేజీ క్యారెట్ అందులో సరిపోయాయి. బెండకాయలు మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీ వస్తాయి కదా మనకి, లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి ఎక్కువ వస్తాయి కాబట్టి అవి మాత్రం 2 బాక్సెస్లో పెట్టాను. సో వీటి లింక్స్ అడుగుతారు కాబట్టి నా దగ్గర లేవండి. చాలామంది చాలా వాటివి లింక్స్ అడుగుతూ ఉన్నారు. నిజంగా నా దగ్గర ఉంటే ఇస్తాను. మీరు ప్రతి వీడియో కింద అవి చూసినప్పుడు లింక్స్ అడుగుతున్నారు. సో అప్పుడు నాకు పెట్టడం కష్టమవుతుందండి. కామెంట్స్లో చాలామంది లింక్స్ అడుగుతూనే ఉన్నారు, నేను పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే లింక్స్ ఉండవు కదా. అది కాకుండా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉంటే నేను ఎంతమందికని లింక్స్ షేర్ చేయగలను చెప్పండి. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఇంకా వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా సర్దేశాను. ఇంక ఇవేంటి అంటే కొత్తిమీర, పుదీనా, తర్వాత మొన్న గోంగూర తెచ్చానమాట. సో ఆ గోంగూర ఇవన్నీ కూడా ఇలా ప్యాకెట్స్లో పెట్టేస్తూ ఉన్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా మొన్న తెచ్చుకున్నాను, వాటిల్ని ఇలా పెట్టేసుకున్నాను అనమాట. అయితే ఇవి జిప్లాక్ బ్యాగ్స్ అండి. అయితే మంచి క్వాలిటీ ఏం కాదు, జస్ట్ నార్మల్ క్వాలిటీ అనమాట. అవి ఒక 2 టైమ్స్ వాడేసి పడేస్తా. ఒక వన్ వీక్ సరిపడా కొత్తిమీర అవన్నీ స్టోర్ చేసుకుంటాను. ఏం పాడవట్లేదండి అలా జిప్లాక్ బ్యాగ్స్లో పెడితే, మంచిగా ఉన్నాయి, అంటే పాడవకుండా బాగున్నాయి ఫ్రెష్గాన కొత్తిమీర అవన్నీ. సో వారానికి మించి మనం కొత్తిమీర వాడం కదా, వారానికి ఒకసారి తెచ్చుకుంటాం కాబట్టి చాలన్నమాట. సో వాటిల్లో అన్నీ పెట్టేసి ఇంక ఇలా ఫ్రిడ్జ్లో అన్నీ సర్దేశాను.
అయితే
నన్ను ఫ్రిడ్జ్ టూర్ అడుగుతూ ఉన్నారు కదండి. సో ఇదిగోండి ఇదే అనమాట ఫ్రిడ్జ్, ఇలాగే ఉంటుంది కదా. సో ఫ్రిడ్జ్ టూర్ అంటే ఎలా చేయాలో నాకు తెలియదండి. నేనైతే వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను. ఆ తర్వాత ఈ సైడ్ డోర్లో వచ్చేసి పచ్చళ్ళు, పొళ్ళు, ఆ సాస్ ప్యాకెట్స్, పాల ప్యాకెట్లు ఇవన్నీ కూడా ఇలా పెట్టుకుంటాను అనమాట. సో ఇంకా స్పెషల్గా ఫ్రిడ్జ్ టూర్ ఎందుకులే అని చెప్పి ఇంకా అలా చూపిస్తున్నాను మీకైతే. అంటే ఏముంటుంది ఫ్రిడ్జ్ టూర్లో అని చెప్పి అంతే, ఇంకేం లేదు. ఆ తర్వాత ఇంకా ఉల్లిపాయలన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను. అయితే బంగాళదుంపలు ఉల్లిపాయలు ఒక దగ్గర పెట్టొద్దు, బంగాళదుంపలకి మొలకలు వస్తాయంటారు కదా, నిజమేనండి. కానీ ఇంకా నాకు వేరే ప్లేస్ లేదు. ఇంకా అది కాకుండా బంగాళదుంపలు ఎక్కువ లేవులేండి, 3 ఉన్నాయి, అవి వండేస్తాను నైట్కి, అందుకని చెప్పి ఇంకా అలా పెట్టేసా. వెజిటేబుల్స్ అన్నీ సర్దేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం అన్నం తినాలి కదా, సో దానికంటే ముందు వీడియో అంతా కూడా ఎడిట్ చేసుకున్నాను. వీడియో ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంకా అన్నం ఏమో నాకు ఎందుకో అన్నం తినాలనిపించలే, టిఫిన్ కూడా లేట్గా తిన్నాను. సో టిఫిన్ లేట్గా తినిన తర్వాత అన్నం తినాలనిపించదు కదా, సో పప్పాయ ఉంటే పప్పాయ కట్ చేసుకొని తినేసా. సో నాకు ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్ అనే చెప్పాలి, మధ్యాహ్నం పూట అన్నం తినను, ఒక్కోసారి ఫ్రూట్స్ ఉంటే అవే తినేస్తాను. ఆ తర్వాత ఇంకా కొంతసేపు అలా నడుము వాల్చి వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. అంటే మార్నింగ్ నుంచి వీడియో షూట్ చేస్తూనే ఉన్నాను కదా, అసలు ఎలా వచ్చింది ఏంటి అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట. ఆ తర్వాత కొంచెం సేపు అలా నడుము వాల్చి కామెంట్స్ ఏమొచ్చాయి ఏంటి అని చెప్పి చదివి ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకుంటానండి. ఇలా పడుకోగానే ఇంకా అలా 4 అయిపోద్ది. తర్వాత ఇంకా పిల్లలు వచ్చేస్తారు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అయితే ఇవాళ హెల్దీ చాట్ అనమాట. ఎక్కువ ఆయిల్ వేయకుండా, ఇది డైట్లో ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, చపాతీతో కానీ ఈవినింగ్ స్నాక్లా కూడా తీసుకోవచ్చు. ఏంటంటే క్యారెట్ బీట్రూట్ చాట్ అండి. కుక్కర్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసుకున్నా. అలాగే ఒక పెద్ద సైజ్ క్యారెట్, ఒక పెద్ద సైజ్ బీట్రూట్ని చాప్ చేసుకున్నాను. అందులో హాఫ్ వేసాను అనమాట. మిగతాది మాత్రం పచ్చివి పైన టాపింగ్స్ లాగా వేసుకొని పచ్చివి తిందాంలే అని చెప్పేసి క్రిస్పీగా ఉంటాయి కదా. సో కుక్కర్లో మాత్రం ఒక హాఫ్ బీట్రూట్, హాఫ్ క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా అయితే వేసేసాను. వేసేసి దాన్నంతా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసుకొని నానబెట్టుకున్న గ్రీన్ పీసు, అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూను పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, తర్వాత ఒక పావు స్పూను జీలకర్ర పొడి. నేను చాట్లో గరం మసాలా వాడట్లేదండి. గరం మసాలా కనుక వాడితే మనకి కర్రీలాగా అయిపోద్ది, అందుకని చెప్పేసి నేను గరం మసాలా అయితే వేయట్లేదు. మీరు కావాలి అంటే వేసుకోవచ్చు, మీ ఇష్టము. నేనైతే జీలకర్ర పొడి వేసాను. జీలకర్ర పొడి వేసేసి అందులో ఇంకా వాటర్ వేసేసి కుక్కర్ విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 to 6 whistles కనుక పెడితే బాగా ఉడికిపోతాయండి. ఎంత ఉడికితే మనకి అంత టేస్టీగా ఉంటుంది అనమాట చాటు. సో ఇదిగోండి 6 విజిల్స్ వరకు పెట్టేసానా, ఇలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మన దగ్గర పొటాటో మ్యాషర్ ఉంటుంది కదా, సో ఆ మ్యాషర్ తోటి మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఒకవేళ మీరు దీంతో మ్యాష్ చేయలేదు అంటే ఒక హాఫ్ క్వాంటిటీని తీసి మిక్సీ జార్లో ఒక్క పల్స్ ఇచ్చేసేయండి. అప్పుడు ఏమవుద్దంటే అది కచ్చా పచ్చగా నలుగుతుంది కదా, అప్పుడు అలా కూడా బాగుంటుంది. అంటే చాలామంది ఇలాగా మెత్తగా చేయలేకపోతే చెప్తున్నా. సో అలా కచ్చా పచ్చగా మిక్సీలో ఒక్క తిప్పు తిప్పి దాన్ని మళ్ళీ కుక్కర్లో వేసేసి దానికి సరిపడా వాటర్ అయితే వేయండి. నేను ఇంకో గ్లాస్ వాటర్ వేసాను. అలాగే ఇందాక సాల్ట్ వేయలేదు, ఎందుకంటే ఫస్ట్లో కనుక సాల్ట్ వేస్తే ఉడకదు, అందుకని చెప్పి సాల్ట్ లాస్ట్లో వేసా. నా దగ్గర నిమ్మరసం లేదు కాబట్టి నేను ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నా. మీరు కావాలి అనుకుంటే నిమ్మరసం వేసుకొని కొత్తిమీర వేసేసుకుంటే చాట్ రెడీ అయిపోద్ది. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అవన్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి.
చాలా.
ఇదిగోండి ఇంక ఇదైతే తీసుకెళ్ళి పిల్లలకి ఇచ్చేస్తా ఉన్నా. ఫస్ట్ అయితే మాత్రం చాట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.